JR NEWS TELUGU గుంటూరు ప్రతినిధి. న్యాయ వ్యవస్థకి జిల్లా న్యాయ వ్యవస్థ మూల స్తంభం. న్యాయ వ్యవస్థకి జిల్లా న్యాయ వ్యవస్థ మూల స్తంభం అని సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ ప్రశాంత్ కుమార్ మిశ్రా అన్నారు. జ్యుడిషియల్ అకాడమీలో నిర్వహించిన "రాజ్యాంగ దృక్కోణం జిల్లా న్యాయ వ్యవస్థ పాత్ర (Upholding the Constitutional Vision: The Role of the District Judiciary) అనే సెమినార్లో సుప్రీంకోర్టు న్యాయమూర్తి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన కీలక ఉపన్యాసం చేశారు. ప్రపంచంలోనే భారత న్యాయ వ్యవస్థ అతిపెద్దదని అన్నారు. అనేక దేశాల రాజ్యాంగాల కంటే ఉత్తమ లక్షణాల్ని కలిగి ఉందన్నారు. న్యాయ వ్యవస్థలో ప్రతి అంశంలో రాజ్యాంగం నిర్దేశించిన సూత్రాలకి అనుగుణంగా వ్యవహరించాలని స్పష్టం చేశారు. క్లిష్టమైన పరిస్థితుల్లోనూ ప్రశాంతంగా, స్థైర్యంగా ఉండాలని సూచించారు. రాజ్యాంగంలో జిల్లా న్యాయ వ్యవస్థకి ఉత్తమ స్థానం కల్పించడం జరిగిందన్నారు. ఉత్తమ న్యాయం అందించడమే న్యాయ వ్యవస్థ ప్రధాన విధిగా గుర్తించాలని సూచించారు. సామాన్యునికి న్యాయం చేరువ చేయడానికి న్యాయ వ్యవస్థ పనితీరు మీద ఆధారపడి ఉంటుందని అన్నారు. న్యాయస్థానంలో జరిగే విచారణ సామాన్యునికి సైతం అర్థం కావాలని, అప్పుడే న్యాయ వ్యవస్థపై విశ్వాసం, నమ్మకం పెరుగుతుందని చెప్పారు. న్యాయ వ్యవస్థ చట్టానికి, గౌరవానికి వారధిగా పనిచేయాలని, అందుకు న్యాయమూర్తులుగా విలువలు, బాధ్యతలు పాటించాలని, మంచి క్రమశిక్షణ, న్యాయ పరిజ్ఞానం కలిగి ఉండాలని ఉద్బోధించారు. పోటీతత్వంలో విజయం సాధించే దిశగా ప్రతి న్యాయమూర్తి తయారు కావాలని, రోజు రోజుకు పరిజ్ఞానం పెంపొందించుకోవాలని అన్నారు. రాజ్యాంగ విలువలు కాపాడడం ఒకటే విధుల్లో భాగం కాదని, ప్రతి అంశాన్ని స్పృశించడం ముఖ్యమని పేర్కొన్నారు. ప్రస్తుత విధులు నిర్వహణతో పాటు పాత కార్డులు చదవడం ద్వారానూ అపారమైన అవగాహన కలుగుతుందని అన్నారు. తీర్పులు ఇవ్వడం ఒక్కటే న్యాయ వ్యవస్థ ప్రక్రియ కాదని, ఆ తీర్పులో నిబద్ధత ఉండాలన్నారు. తీర్పు ఇవ్వడంలో న్యాయమూర్తి ప్రవర్తన అత్యంత ప్రాధాన్యత కలిగి ఉందన్నారు. రాజ్యాంగం సూచించిన మార్గదర్శకాల్లో శాసన వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ నడవాలని, అది కేవలం న్యాయపరమైన డాక్యుమెంటు మాత్రమే కాదని స్పష్టం చేశారు. రాజ్యాంగం ప్రతి ఒక్కరికి సమాన అవకాశాలు ఇచ్చిందని చెప్పారు. ఇందులో జిల్లా న్యాయ వ్యవస్థకి సముచిత స్థానం ఉందని, ప్రతి వ్యక్తి మొదట జిల్లా న్యాయ వ్యవస్థ వద్దకు మాత్రమే వస్తారని అన్నారు. అనేక తీర్పులు పౌరుల నమ్మకం, విశ్వాసం చూరగొన్నారని న్యాయమూర్తి చెప్పారు. కేసుల విచారణ చాలా దశల్లో జరుగుతుందని ఆయన స్పష్టం చేశారు. ప్రజల హక్కులు కాపాడాలని, సాంకేతికత ఎంత వచ్చినప్పటికీ న్యాయం అనేది మానవతా దృక్పథంపై ఆధారపడి ఉంటుందని అన్నారు. అత్యుత్తమ తీర్పులు, ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ ఇవ్వడం ఒక్కటే పనితీరుకు నిదర్శనం కాదని, రోజువారీ వ్యవహారాలతోనూ నిబద్ధతతో పౌరుల నమ్మకం మేరకి పరిష్కరించడంలో ఉన్న సంతృప్తి గొప్పదని వివరించారు. ఇచ్చే తీర్పులు ప్రజల్ని ఆకర్షించకపోవచ్చు, కానీ ఒక వ్యక్తికి గొప్ప ఉపశమనం కలిగించవచ్చని అన్నారు. ఎటువంటి పరిస్థితుల్లోనూ న్యాయమూర్తి ప్రశాంతత, నిగ్రహం, ఓపిక, స్థైర్యంతో వ్యవహరించాలని, అప్పుడే న్యాయ నిజాయితీ, నిష్పక్షపాత తీర్పులు ఇవ్వగలరని అన్నారు. కొన్ని సమయాల్లో క్లిష్టతరమైన అతి విశ్వాసంతో కూడిన సాక్ష్యాలు విచారణలో రావచ్చని తెలిపారు. తీర్పులు ఇవ్వడం అంటే తీర్పులు ఇవ్వడం అంటే వివాదాల్ని పరిష్కరించడం మాత్రమే కాదని, న్యాయానికి ఒక మంచి రూపు ఇవ్వడమని అభిప్రాయపడ్డారు. మంచి తీర్పులు ఇచ్చుటకి ఏమి చేయాలో స్పష్టమైన ప్రణాళిక, అవగాహన కలిగి ఉండాలని, ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆదరబాదర తీర్పులు ఇవ్వరాదని చెప్పారు. కనిపించేవి, కనిపించనివి అనేక కారకాలుగా ఉండే అవకాశాలు ఉంటాయని, అటువంటి సమయంలో కష్టమైన వైఖరితో ఉండాలని చెప్పారు. రాజ్యాంగం ప్రతి వ్యక్తి నిజ జీవితంలో ప్రతిరోజు చేపట్టాల్సిన అంశాల్ని పొందుపరచడం జరిగిందని, వాటిని ప్రతి ఒక్కరూ పూర్తి స్థాయిలో అమలు చేసి వారి పాత్రలో కీలకం కావాలని అన్నారు. రాజ్యాంగం ప్రతి క్షణం ఒక మంచి మార్గదర్శిగా ఉండాలని, న్యాయమూర్తిగా ప్రమాణ స్వీకారం చేసే రోజున చేసిన ప్రమాణం గుర్తుపెట్టుకోవాలని ఆయన సూచించారు. అన్నిటికంటే మనస్సాక్షి ఎంతో ముఖ్యమైనదని ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి మరియు రాష్ట్ర judicial academy patron of chief justice Dheeraj Singh Thakur మాట్లాడుతూ జిల్లా న్యాయ వ్యవస్థ న్యాయ వ్యవస్థలోకే ముఖ్యమైనదని అన్నారు. జీవించే హక్కు కలిగి ఉండడం అంటే వ్యక్తి జీవించడం ఒకటే కాదని, మంచి జీవనాన్ని గడిచే హక్కు కలిగి ఉండడం అని స్పష్టం చేశారు. న్యాయ వ్యవస్థ పనితీరులో ఏమాత్రం అశ్రద్ధ ఉన్నా అధికరణ 14, 15 ప్రకారం న్యాయాన్ని సక్రమంగా వెలువరించడం సాధ్యం కాదని అన్నారు. రాజీలేని న్యాయ వ్యవస్థని నిర్వహించడంలో ప్రతి ఒక్కరూ ముఖ్య పాత్ర పోషించాలని కోరారు. రాజ్యాంగాన్ని సక్రమంగా పరిరక్షించుకోవడమే రాజ్యాంగానికి ఇచ్చిన విలువ అని అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తి మరియు judicial academy board of governors అధ్యక్షులు జస్టిస్ రవినాథ్ తిల్హారి మాట్లాడుతూ రాజ్యాంగం ప్రతి వ్యక్తికి పౌర హక్కులు ఇచ్చిందన్నారు. వీటిని జిల్లా న్యాయ వ్యవస్థ పటిష్టంగా రక్షణ కల్పించాలని అన్నారు. మహిళలు, చిన్నారులపై వచ్చే వివాదాలు చాలా మేరకి సున్నితమైనవని, సరైన ప్రక్రియ ద్వారానే పరిష్కరించాలని అన్నారు. క్షేత్రస్థాయిలో స్పష్టమైన వివాదాన్ని అవలంబించడం ద్వారా కేసుల పరిష్కరించడంలో రాజ్యాంగ మార్గదర్శకాల మేరకి చేయవచ్చని చెప్పారు. రాజ్యాంగ పీఠికలో ప్రతి పౌరునికి ఆర్థిక, సామాజిక సౌభ్రాతృత్వం వంటి అంశాల్ని కల్పించిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో హైకోర్టు న్యాయమూర్తులు, జ్యుడిషియల్ అకాడమీ డైరెక్టర్ చింతలపూడి పురుషోత్తం కుమార్, జిల్లా ప్రధాన న్యాయమూర్తులు, రాష్ట్రంలో వివిధ జిల్లాల్లో పనిచేస్తున్న న్యాయ అధికారులు పాల్గొన్నారు.